హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి నవరాత్రి సిరీస్లో డే లెవెన్ రెసిపీ, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పాలకేసరి ఎలా చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను. నవరాత్రి సిరీస్ని సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మదయ మన అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాలకేసరి ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలి. రవ్వ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి రవ్వని. ఇలా వేగుతుండగానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి రవ్వ పచ్చివాసన పోయేంత వరకు, మనకు వేగేటప్పుడు తెలుస్తుంది కదా, ఆ విధంగా వచ్చేంత వరకు వేయించుకునేటప్పుడే మనం ముందుగా కాచి పెట్టుకున్న రెండు కప్పులు నీళ్ళు, అంటే ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు కాచి పెట్టుకున్న నీళ్లు పోసి రవ్వని దగ్గర ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుండగానే ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చినవైనా సరే, కాచిన పాలు వేడివైనా సరే ఒక కప్పు చిక్కటి పాలు పోసుకొని చక్కగా ఉండలు లేకుండా ఈ రవ్వను బాగా కలుపుకొని దగ్గరికి అయ్యాక పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక గిన్నెని పెట్టుకొని మనం ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకొని మనం ఇక్కడ క్యారమెల్ తయారు చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, అస్సలు నీళ్లు పోయకూడదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదారని ఇలా కరగనిస్తూ ఉండాలన్నమాట. ఇలా కరుగుతూ ఉండగానే మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసుకొని అప్పుడు పంచదారని కలుపుకోవాలి. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అనమాట. ఈ పాలకేసరిలో డైరెక్ట్గా పంచదార వేయడం కన్నా కూడా ఇలా క్యారమిల్ కింద చేసుకొని వేసుకుంటే ఈ Pala Kesari టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ స్టెప్ మాత్రం చాలా కేర్ఫుల్గా చేయండి, మాడితే కనుక చేదొచ్చేస్తుంది, అస్సలు మాడనివ్వద్దు. ఇలా పా క్యారమిల్ తయారవుతుండగానే మనం ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పాలు కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా అస్సలు మాడనివ్వకూడదు. ఇలా పాలు వేయడం వల్ల లూజ్గా ఉంటుందన్నమాట, చిక్కబడదు. ఇలా రాగానే ఇది పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద పాలకేసరిని పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న క్యారమిల్ మొత్తం కూడా వేసేసుకొని ఈ పాలకేసరిలో బాగా కలిసే అంతవరకు క్యారమిల్ని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, అసలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఆ తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం. చూసారు, ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నేను ఇక్కడ ఆవు నెయ్యి వాడుతున్నాను, అమ్మవారి ప్రసాదం కదా, అందుకని మీరు ఏ నెయ్యి ఉంటే ఆ నెయ్యి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసి బాగా వేయించుకొని తీసేసుకొని ఇప్పుడు ఇదే స్టవ్ మీద పాలకేసరి గిన్నెని పెట్టేసుకొని మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కింద నివేదించుకున్నారంటే Pala Kesari రెడీ అయిపోయినట్లే. అమ్మదయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు ఎలా అయితే నాకు సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే అమ్మదయ అందరికీ ఉండాలని కోరుకుంటూ మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.